హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో తులసి మొక్క వల్ల ప్రయోజనం ఏమిటి, అసలు ఎందుకు తులసి మొక్కను పూజిస్తాము అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రాచీన కాలం నుంచి హిందువులు తులసి మొక్కను పవిత్రంగా కొలుస్తుంటారు. రోజూ తులసిని పూజించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు. శాస్త్రీయంగా కూడా తులసి ఇంట్లో ఉంటే మంచిదని విదేశీయులు కూడా భావిస్తున్నారు. అంతేకాకుండా తులసి ఇంట్లో ఉంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ విధంగా తులసి మొక్క వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తులసి మొక్కను ఎంతో పవిత్రంగా భావిస్తాము. పురాణాల్లో దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా వైష్ణవ సంప్రదాయంలో తులసిని ఎంతో భక్తితో పూజలు చేస్తారు. మహిళలు ఉదయాన్నే లేచి తల స్నానం ఆచరించి తమ పసుపు కుంకుమలు పదిలంగా ఉండాలని తులసిని పూజిస్తారు. తులసిని బృంద అని కూడా అంటారు. విష్ణువును ఆరాధించిన ఆమె ఆయన వివిధ అవతారాలకు సంబంధించిన పండుగల్లో తులసి ప్రస్థానం ఉంటుంది. కొంతమంది నమ్మకాల ప్రకారం భూమిపై తులసిని లక్ష్మీదేవికి ప్రతిరూపంగా కొలుస్తారు. తులసి తీర్థం అన్న మాట తరచూ వింటూ ఉంటాము. తులసి తీర్థం లేదా తులసి రసం భారతీయ సంప్రదాయంలో ప్రముఖ స్థానాన్ని కలిగి ఉంది. దీన్ని సర్వరోగ నివారణిగా భావిస్తారు. హిందూ సంప్రదాయం ప్రకారం మనిషి చనిపోయే ముందు నోటిలో తులసి తీర్థం పోస్తారు. తులసి 24 గంటలు ప్రాణవాయువును వదులుతూ ఉంటుంది. తులసి శాస్త్రీయ నామము వచ్చేసి ఓజిమం టెన్యూయిఫ్లోరమ్ అని. తులసిని పూజించడానికి కారణం ఏంటి అంటారా? ప్రాచీన పురాణాల్లో తులసి మొక్కను కొలిచేందుకు వివిధ రకాల కారణాలు ఉన్నాయి. స్వర్గం లేదా వైకుంఠం చేరేందుకు తులసి వారధిగా ఉంటుందని భక్తుల నమ్మకం. అంతేకాకుండా భక్తుల అంతిమ లక్ష్యమైన మోక్షసిద్ధికి తులసి ఎంతో మేలు చేస్తుంది. అంటే పుట్టుక నుంచి మరణించుట వరకు, మళ్ళీ జన్మ ఎత్తుట అనే మానవ చక్రం నుంచి విముక్తి పొందే మార్గం వరకు ఇది మోక్షం చూపిస్తుందని నమ్ముతారు. ఇందుకోసమే సృష్టిలోని ప్రతి జీవి ఆశపడుతూ ఉంటాడు కాబట్టి.
వాస్తు దోషాలు కూడా ఈ తులసి మొక్క ద్వారా తొలగిపోతాయి. అంతేకాకుండా తులసి మొక్కను సనాతన ధర్మంలో వివిధ రకాల దేవతలు, పవిత్ర గ్రంథాలకు ప్రతిరూపంగా భావిస్తారు. అంతేకాకుండా లక్ష్మీదేవికి భౌతిక రూపమని, అందుకే తులసి మొక్కను ప్రతిరోజు ఎంతో భక్తితో కలుస్తారు. తద్వారా మానసిక ప్రశాంతతను పొందుతారు. అంతేకాకుండా తులసి కోట ఇంట్లో ఉంటే ఏమైనా వాస్తు దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ప్రాచీన కాలం నాటి గుహల్లో తులసిని పూజించేందుకు ప్రత్యేక స్థలాలు ఉన్నాయి. తులసిని పూజించేందుకు పరిక్రమ చేస్తారు, అంటే చుట్టుకొలత. అందువల్ల సాధారణ జలుబు, దగ్గు, ఇతర వ్యాధుల నుంచి రక్షణ పొందేందుకు ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా తులసి ఇంట్లో ఉంటే రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ప్రతిరోజు తులసిని ఎలా పూజించాలి అంటే, తులసి చుట్టూ ఉన్న పరిసరాలు ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలి. నూనెతో దీపాన్ని వెలిగించాలి. కలశంలో నీరు పోసుకొని రెండు చేతులతో పట్టుకొని తులసి మొక్కకు నీరు పోయాలి. పసుపు, కుంకుమ పూలు ధూపాన్ని తులసికి సమర్పించాలి. అలాగే శ్లోకాన్ని జపిస్తూ ప్రదర్శన చేయాలి. ఔషధంగా తులసి ఎంతో ఉపయోగపడుతుంది. తులసి ఆకుల రసం ఆయుర్వేదంలో ఇంటి వైద్యం చిట్కాలతో విస్తృతంగా వాడుతారు. జలుబు, తలనొప్పి, పొట్టకు సంబంధించిన వ్యాధులు, వాపులు, గుండె జబ్బులు, విషాహారాలు, మలేరియా వంటి చాలా రకాల రుగ్మతలను నయం చేయడానికి తులసిని వాడుతారు. తులసి ఆకులను ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ ఆకులు నాడులకు ఔషధంలా జ్ఞాపక శక్తిని పెంపొందించేవిగా పనిచేస్తాయి. అంతేకాకుండా ఇంట్లో పెరట్లో తులసి ఉంటే రోగనిరోధక శక్తి పెరిగి జబ్బులు రాకుండా తోడ్పడుతుంది. ప్రస్తుతం మనం ఎన్నో రకాలుగా తులసిని ఉపయోగించుకుంటూ ఉన్నాము. అలాగే తులసికి ప్రత్యేక పూజ ఎప్పుడు చేస్తామంటే, ప్రతి సంవత్సరం కార్తీక శుక్ల ద్వాదశి రోజున తులసి మొక్కకు చెరుకు గడలతో పందిరి వేస్తారు. ఆ పందిరికి మామిడి తోరణాలు కట్టి తులసి మొక్కను పూలతో అందంగా అలంకరిస్తారు. అనంతరం పూజ చేసి భక్తి శ్రద్ధలతో తులసిని సేవిస్తారు. ఈ సంప్రదాయం చాలా ఏళ్ల నుంచి భారతదేశంలో ఉంది. దీపావళి ఉత్సవాల్లో లాగా తులసి మొక్క చుట్టూ, ఇంటి చుట్టూ మట్టి ప్రమిదలతో దీపాలు పెట్టి అలంకరిస్తారు. భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో ఈ సందర్భంగా బాణసంచా కూడా కాల్చుతారు. ఉత్తర భారతదేశంలో దక్షిణాన గౌడీయ వైష్ణవ సముదాయాలలో ఆ రోజును తులసి వివాహ లేదా తులసికి కృష్ణునితో శిలారూపంలో కళ్యాణం జరిగిన రోజు అని భావిస్తారు. ఈ విధంగా తులసి గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో వీడియోలు చేయొచ్చు మనము. ఇప్పుడైతే కొద్దిగా సరళంగా వివరించాను. తులసి మొక్కను ఎలా పెట్టుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలి, తులసి మొక్క వల్ల మనకి కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది ఇప్పుడు చూసాం కదా. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటూ ఉన్నాను. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ సొంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు ధన్యవాదాలు.